బీపీ వచ్చిందంటే మనం ఫస్ట్ చేసే పని ఏంటంటే సాల్ట్ తగ్గించుకోమని అందరూ చెప్తారు కాబట్టి సాల్ట్ తగ్గించుకుంటాం. ఆ తర్వాత ఏంటంటే ఒకవేళ షుగర్ ఏమైనా ఉందా అని చెప్పేసి చెక్ చేసుకొని షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవడానికి ట్రై చేస్తారు. అప్పటికి కూడా బీపీ కంట్రోల్లో లేకపోతే మనం చేసే పని ఏంటంటే ట్యాబ్లెట్ తీసుకోవడం. కానీ షాకింగ్ ట్రూత్ ఏంటంటే బీపీకి మెయిన్ కారణం అసలు ఉప్పే కాదు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే బీపీ అనేది అసలు జబ్బే కాదు. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు బైక్ మీద వెళ్తున్నారు, సడన్గా మీకు ఏంటంటే పెట్రోల్ అయిపోతుందని చెప్పేసి బ్లింకింగ్ సిగ్నల్ చూపిస్తుంది. అప్పుడు మీరు వెళ్ళి పెట్రోల్ కొట్టిస్తారా, లేదంటే ఈ బ్లింకింగ్ సిగ్నల్ ఎందుకు కొడుతుందని చెప్పేసి మెకానిక్ దగ్గరికి వెళ్ళి ఆ వైర్ కట్ చేయించేస్తారా? సో సేమ్ సిమిలర్గా మీకు బీపీ వచ్చిన వెంటనే మీరు బీపీ మెడికేషన్స్ వాడుతున్నారంటే మీరు అక్కడ సిగ్నల్ని కట్ చేస్తున్నారనమాట. అంటే లైక్ మీకు వచ్చే బాడీ ఏదైతే మెసేజ్ ఇస్తుందో ఆ మెసేజ్ని మీరు డిలీట్ చేసేస్తున్నారు లేదా మ్యూట్లో పెడుతున్నారు మీకు తెలియకుండా ఉండడానికి. కానీ అసలు ఆ బీపీ పెరగడానికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో పెరుగుతూనే ఉంటాయి, వాటిని మనం ఇగ్నోర్ చేసేస్తూ ఉంటాం. అందుకని ఈ రోజు వీడియోలోని టాప్ 5 రీజన్స్ గురించి తెలుసుకుందాం. సాల్ట్ కాకుండా అసలు ఏ కారణాలు ఉంటాయి రియల్ కానీ. ఇందులో టాప్ 5th one అనేది చాలా ఇంపార్టెంట్, సో లాస్ట్ వరకు చూడండి. సో అందులో నెంబర్ 1 ఏంటంటే పూర్ గట్ హెల్త్. ఎవరికైతే ఇలాగ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, అంటే కాన్స్టిపేషన్ ఉండడం కానీ, బ్లోటింగ్ ఉండడం కానీ, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉండి లాంగ్ టర్మ్లో ఈ గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్ వేసుకుంటారో వాళ్ళకి ఏంటంటే మెగ్నీషియం డెఫిషియన్సీ, అలాగే అదర్ న్యూట్రియన్స్ కూడా డెఫిషియన్సీ వస్తుంది. సో ఎప్పుడైతే ఇలాగ డెఫిషియన్సీస్ వస్తాయో వాళ్ళకి ఏంటంటే ఈ బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే లో మెగ్నీషియము, లో పొటాషియం, అలాగే లో బి విటమిన్స్ అన్ని కూడా బ్లడ్ వెజల్స్ని స్టిఫ్గా చేస్తాయి. ఇక నెక్స్ట్ నెంబర్ 2 ఏంటంటే క్రోనిక్ స్ట్రెస్. ఇదేంటంటే కంటిన్యూస్గా ఉండే స్ట్రెస్ అనమాట. సో ఎవరికైతే ఇలా కంటిన్యూస్గా స్ట్రెస్లో ఫీల్ అవుతూ ఉంటారో వాళ్ళకి ఏంటంటే హై కార్టిసోల్ లెవెల్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే మీకు ఇలా కార్టిసోల్ ఎక్కువగా ఉంటుందో అప్పుడు ఏంటంటే మీకు ఈ ఆర్టరీస్ అనేవి టైట్ అయిపోతూ ఉంటాయి. సో ఇలా టైట్ అయిపోయినప్పుడు కూడా మీకు బ్లడ్ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ ఏంటంటే protein deficiency. Most of the Indian మీల్లో ఏంటంటే మనకు చాలా తక్కువ ప్రోటీన్ ఉంటుంది. సో మనం తీసుకునే ప్రోటీన్ ఓన్లీ మజిల్కి యూజ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట మోస్ట్ ఆఫ్ the time. కానీ ఎవరికైతే ఇలాగ ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటుందో వాళ్ళకి ఏంటంటే ఆల్బమిన్ అని చెప్పేసి ఒక ప్రోటీన్ తయారు చేసుకుంటుంది బాడీ లోపల. కానీ దానికి మనకి ఏంటంటే ఇనఫ్ ప్రోటీన్ కావాలి. ఎప్పుడైతే మీకు ఈ ఆల్బమిన్ అనేది తక్కువ తయారవుతుందో అప్పుడు ఏంటంటే మీకు బ్లడ్లోని వాటర్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఎగ్జాంపుల్కి ఈ ఆల్బమిన్ అనేది మీ బ్లడ్ స్ట్రీమ్లోని ఒక స్పాంజ్ అనుకోండి, అదేంటంటే మీ బ్లడ్లో ఉండాల్సిన వాటర్ని మేనేజ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ అది కనుక తక్కువ ఉంటే మీకు బ్లడ్ స్ట్రీమ్లో ఏంటంటే వాటర్ అనేది ఎక్కువైపోతుంది, దానివల్ల పఫీనెస్ ఎక్కువైపోతుంది, దానివల్ల ఏంటంటే మీకు బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది. అందుకని మన డైట్లో ఎప్పుడు కూడా మంచి ప్రోటీను, హై క్వాలిటీ ప్రోటీను ఉండేలా చూసుకోవాలి ప్రతి మీల్లో. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే మీ యొక్క లివర్లో కానీ మీ కిడ్నీలో కానీ ప్రాబ్లం ఉందంటే ఇలా బీపీ రైజ్ అవుతుంది. సో మీరు ఏంటంటే ఇలా బీపీ టాబ్లెట్ వేసుకొని ఆ లివర్ని కానీ ఈ కిడ్నీ హెల్త్ని కానీ ఇగ్నోర్ చేసినట్లయితే అవి పాడైపోతూ ఉంటాయన్నమాట కంటిన్యూస్గా. సో మీ లివర్ హెల్త్, కిడ్నీ హెల్త్ ఎలా ఉన్నది, అది బాగా ఫ్లష్ అవుట్ అవుతుందా, కరెక్ట్గా డీటాక్సిఫికేషన్ అనేది జరుగుతుందా లేదా అనేది చెక్ చేయించుకోవాలి. లేదంటే మీకు ఏంటంటే అవి అలాగే ఉండిపోతాయి. ఇక్కడ బీపీ కోసమని మీరు టాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు, అక్కడ లివర్ కిడ్నీ కూడా చెడిపోతూ ఉంటాయి. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఫిఫ్త్ వన్ ఏంటంటే థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అనమాట. మీరు అనుకోవచ్చు నాకు థైరాయిడ్ ప్రాబ్లం లేదని, బట్ ఏంటంటే మీరు మీ యొక్క బ్లడ్ వాల్యూస్ని చూసుకొని థైరాయిడ్ ఉందా లేదా అనేది కనుక్కోవడం చాలా కష్టం. ఎందుకంటే అది ప్రతి ప్లేస్ని బట్టి ప్రతి మనిషికి డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ఆ వాల్యూస్ అనేవి. సో మీ యొక్క సిమ్టమ్స్ని బట్టి మీకు థైరాయిడ్ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. మీకు కనుక బ్లడ్ ప్రెషర్ రేజ్ అవుతుందంటే మీకు గ్యారంటీగా థైరాయిడ్ ప్రాబ్లం ఉందని మనం గుర్తించవచ్చు అనమాట. దాని గురించి నేను ఫుల్ వీడియో చేశాను, ఇక్కడ షార్ట్లో చెప్పడానికి కాదు, మీకు కింద లింక్ పెడుతున్నాను, మీరు వెళ్ళి చూడండి.